నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన కేబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒక శుభార్త చెప్పిండు. ఆంధ్ర రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుకు, నిర్మాణాలకు శ్రీకారం చుడుతున్నాము. ఇక దాదాపుగా 10 నుంచి 10 లోపు విమానాశ్రయాలు తొందరలో ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి అన్నారు. సో ఇవి కానీ మొదలైతే ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అయితే, ఎక్కడెక్కడ పెట్టాలా, వాటికి సంబంధించినటువంటి భూసేకరణలు ఏంటి, వ్యయాలు ఏంటి, టెండర్లు, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఆయన ఆలోచన మంచిదే, కానీ అది ఈ 3 ఇయర్స్లో అంటే ఈ 4 ఇయర్స్లో కంప్లీట్ అవుతుందంటే నాకు తెలిసి కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఒక airport పెడతాము అని అనౌన్స్మెంట్ ఇచ్చినటువంటి సందర్భాల్లో అది దాని గురించి అందరూ కూడా ఎలా స్పందించారు, ఎంత హేళనగా చూశారు అన్నది యావత్ రాష్ట్రం అంతా కూడా మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా విమానాశ్రయాలు వస్తాయంటే వస్తే మంచిదే, కానీ ఎక్కడెక్కడ వస్తాయి, ఏ ఏ ప్రాంతాల్లో వస్తాయి, ఎప్పట్లోపు పూర్తవుతుంది అన్నది కూడా ఒక ప్రశ్నార్థకం. ఒకవేళ విమానాశ్రయానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తయినా ఈ 4 సంవత్సరాల లోపు విమానాశ్రయం పూర్తవ్వడం, దానికి రాకపోకలు, అనుమతులు అవన్నీ అంటే అసాధ్యం. ఒకవేళ ఈ ప్రభుత్వం కంటిన్యూ అయితే పర్లేదు, ఒకవేళ ప్రభుత్వాలు మారితే కనుక ఖచ్చితంగా వాటి పనులన్నీ కూడా ఆగిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినటువంటి ఈ షిప్ హార్బర్స్ కానీ లేకపోతే పోర్ట్లు కానీ వర్క్లు ఎలా అయితే ఇప్పుడు ఆగిపోయి ఉన్నాయో అదే రూపంగా ఆగిపోతాయి. సో దీనివల్ల నష్టపోయేది ఎవరంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి చంద్రబాబు గారు తీసుకుంటున్న నిర్ణయం మంచిదే, కానీ అది ఆచరణ అవుతుందా లేదా అన్నది ఇంకా ఆయన ఆలోచన శక్తిని బట్టి ఉంటుంది. ఏదేమైనా all the best. Thank you.